యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రియమైన వారలారా, ఈ 136వ కీర్తనలో స్తుతిని ఎలా చేయాలో అనే విషయాలు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వింటున్నారు కదా. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. వినిన తర్వాత దానిని ఆచరించడం వల్ల, మన జీవితంలో దాన్ని వాక్యాన్ని పాటించడం వల్ల నిండైన దీవెనలు మనకు దేవుడిస్తాడు. 136వ కీర్తన 16 నుంచి 22వ వచనం వరకు మనం చదువుకుందాం. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకుని వచ్చెను, ఆయన కృప నిరంతరముండును. గొప్ప రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. అమోరీల రాజైన సీహోనును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును. తన సేవకుడైన ఇశ్రాయేలునకు దాన్ని స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, ఈ వాక్యాల నుంచి మాతో మీరు మాట్లాడండి. ఇందులో ఉన్న సత్యాలు గ్రహించు జ్ఞానమును మా అందరికీ అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. స్తుతిలో నాలుగవ అంశాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాసించాడు. రక్షింపబడిన మనము, రక్షింపబడిన తర్వాత ప్రతి విశ్వాసి కూడా విశ్వాస యాత్రలో ఉంటాడు. ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి విడుదల పొంది ఎర్ర సముద్రమును దాటిన వెంటనే 40 సంవత్సరాలు వారు అరణ్య యాత్రను చేశారు. అది కనాను యాత్ర అంటారు. కనానికి ప్రయాణం అవటానికి 40 సంవత్సరాల వారికి పట్టింది. అయితే కనాను చేరారు. ఈ 40 సంవత్సరాల్లో వారు అనేక మజిలీలు చేశారు. అక్కడక్కడ ఆగి ఆ ప్రయాణంలో కొంతసేపు సేదదీరి మరలా ప్రయాణమవుతూ దేవుడు నడిపించిన విధానముతో నాయకుడైన మోషే ఆధ్వర్యంలో, నాయకత్వంలో వారు చక్కగా నడుస్తుండగా అనేక మంది వారి మార్గ మధ్యలో కొన్ని దేశాల వారు, కొన్ని దేశాల రాజులు వారు సైన్యముతో వచ్చి వారికి ఆటంకాలు కలగజేశారు. ఇశ్రాయేలీలు ఏదో యుద్ధం చేయడానికి వారు వెళ్ళట్లేదు. వారు ప్రయాణమవుతూ మార్గ మధ్యలో తగులుతున్న దేశాలను దాటుకుంటూ వాళ్ళు వెళుతున్నారు. వారు ఎవరినో జయించడం కోసమో దేనినో సాధించడం కోసం వెళ్ళట్లేదు. దేవుడు వారికి ఇస్తానన్న వాగ్దాన దేశమైన పితరులకి ఇచ్చిన వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవడానికి వారు వెళుతున్నారు. కానీ దారి మధ్యలో అన్య రాజులైన వారు ఇశ్రాయేలుతో అనేక సార్లు యుద్ధం ఆడటానికి వచ్చారు. వారిని వీళ్ళ చేతుల్లో ఆయుధాలు లేకపోయినా ప్రార్థన ద్వారా మోషే నాయకత్వంలో వారు ఆ యుద్ధాలలో గెలిచారు. దేవునికి స్తోత్రం. ఏంటి, చాలా చోట్ల నిర్గమకాండంలో అది మనం చదువుతాం. మోషే చేతులు ఎత్తినప్పుడు వారు గెలిచారు, అతడు చేతులు దించినప్పుడు వారు ఓడిపోయారు. అలాగే వీళ్ళ చేతిలో ఆయుధాలు లేవు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉంటుండగా బానిసలు. ఆ తర్వాత వారు యాత్రికులయ్యారు. కానీ వారికి యుద్ధాయుధాలు ఏమీ లేవు. ఏంటి, వాళ్ళు రాజులేమి కాదు. కాబట్టి సాధారణమైన పౌరులే. వారికి దేవుడే, వారు ప్రార్థించగా దేవునికి రోధించి ప్రార్థన చేయగా వారు గెలిపించాడు దేవుడు. అలాగే ఈ విషయంలో మనం ఏమని దేవుణ్ణి స్తుతించాలి అంటే, ఆనాడు ఇశ్రాయేలు యొక్క కనాను యాత్రలో వారికి దేవుడు జయాలు ఎలాగిచ్చాడు. ఒక పాపి అయిన మానవుడు రక్షింపబడిన తరువాత, విశ్వాసిగా మారిన తర్వాత తన విశ్వాస యాత్రలో కూడా అనేక జయాలు దేవుడు మనకి ఇస్తాడు. హల్లెలూయా. అనేక ఆటంకాలు, శోధనలు, లేకపోతే మనం కోరుకున్న వాటిని ప్రార్థనతో జయిస్తాం మనం. ఏంటి, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నీ చదువులో విజయం ఇస్తే, పలానా సంవత్సరాన్ని నా చదువులో విజయం ఇచ్చావు, నీకు స్తోత్రం. చదువు అయిపోయింది, ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం కోసం ప్రార్థన చేసావు, దాన్ని జయించావు నువ్వు, ఒక ఉద్యోగం వచ్చింది, పలానా సంవత్సరంలో నాకు ఉద్యోగం వచ్చింది ప్రభా, నీకు స్తోత్రం అని మనం చెప్పాలి. ఇంకోటి, ఉద్యోగం వచ్చిన తర్వాత వివాహం అయింది, నీకు మంచి భార్యను దేవుడు ఇచ్చాడు, లేక మంచి భర్తను దేవుడు ఇచ్చాడు. దానిని బట్టి, నాకు ఇచ్చిన భర్తను బట్టి ప్రభువా, లేకపోతే నాకు ఇచ్చిన భార్యను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, పలానా సంవత్సరంలో నాకు మ్యారేజ్ అయింది, ఇదిగో ఆ మ్యారేజ్లో చక్కని భార్యను నాకు ఇచ్చావు. ఆ తర్వాత పిల్లల్ని ఇచ్చాడు దేవుడు, పిల్లల్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. అలాగే దేవుడు నీకు ఒక సొంత గృహాన్ని ఇచ్చాడు, అదొక విజయం.
నీ ప్రార్థన వల్ల వచ్చిన విజయాలు ఇవన్నీ. వాటిని బట్టి, ఆ ఇల్లును బట్టి పలానా సంవత్సరంలో నాకు ఇల్లు ఇచ్చావు ప్రభా అని దేవుణ్ణి స్తుతించాలి. అలాగే నీ జీవితంలో, నీ విశ్వాస యాత్రలో మనము మన యాత్ర ముగించక ముందు దేవుడు మనకిచ్చిన సమస్తమైన ఇలాంటి ప్రాముఖ్యమైన ఘట్టాలను బట్టి దేవునికి స్తుతియాగం చెల్లించాలని ఈ కీర్తనలో ఈ వచనాలను బట్టి మనం నేర్చుకుంటున్నాము. హల్లెలూయా. వారు 40 సంవత్సరాలు యాత్ర చేశారు. ఇప్పుడు నీవు జీవిత కాలములో పరమకనాను చేరేంత వరకు యాత్రలో ఉన్నావు. విశ్వాస యాత్ర ఇది. ఈ విశ్వాస యాత్రలో దేవుడిచ్చిన జయాలను గూర్చి ప్రతిరోజు దేవునికి జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు స్తుతించడం అనేది ఎంత దేవునికి ఇష్టమైన ఇంపైన సువాసనగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రియమైన వారులారా, ఈ 136 కీర్తన దేవుణ్ణి ఎలా స్తుతించాలి, ఏ విషయాలను గురించి దేవుణ్ణి స్తుతించాలి, నిన్ను ఐగుప్తులోంచి విడుదల చేసి రక్షణించిన ఆ దినాన్ని గూర్చి దేవుణ్ణి స్తుతించు. రక్షింపబడిన తర్వాత నీ విశ్వాస యాత్రలో దేవుడిచ్చిన జయాలను గూర్చి మర్చిపోవద్దు. ఆయన చేసిన మేళ్లను, ఉపకారాలలో దేనిని మరవద్దని కీర్తనకారుడు అన్నట్టుగా నువ్వు స్తుతించినప్పుడు దేవుడు ఆ తర్వాత నువ్వు చేసే ప్రార్థనను ఆలకించి నీ జీవితంలో ఆనందము, సంతోషము, సమాధానమును, నెమ్మదిని, ఆరోగ్యమును, ఆ సమస్తమైన వైభవమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియమైన వార్లారా, ఈ రీతిగా దేవుణ్ణి స్తుతించి చూడండి, మీ జీవితమే మారిపోతుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, నీ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఏ రీతిగా నిన్ను స్తుతించాలో నేర్పుతుండగా ఈ ప్రార్థన, ఈ యొక్క అంశాలను అర్థం చేసుకుని ప్రతి దినము అనుదిన ప్రార్థనలో ముందుగా స్తుతి చేసేటప్పుడు ఈ స్తుతిని చేసే జ్ఞానమును ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఎం ఈశ్వర్ కుమార్ ని దేవుడు దీవించి మంచి ఆరోగ్యమును అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయునుగాక. Happy birthday to you Eshwar Kumar. ఈ రోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న విజయను దేవుడు దీవించి ఆత్మీయతలో అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయునుగాక. God bless you Vijaya.
మనోహరమే నిన్ను స్తుతించుట, పరవశించే నా హృదయం. సర్వోన్నతమైన స్థలములయందు యేసుకే మహిమా మహిమా.
మనోహరమే నిన్ను స్తుతించుట, పరవశించే నా హృదయం. సర్వోన్నతమైన స్థలములయందు యేసుకే మహిమా మహిమా. ఇంత గొప్ప ఆనందం నాకిచ్చినందుకే ఆరాధన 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 ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నా నీ.